tenali లో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్, పుష్పశ్రీ దంపతుల పెద్ద కుమారుడు అన్నాబత్తుని సత్యనారాయణ చౌదరి మధువంతితో 16వ తేదీ రాత్రి 9:59 మంగళగిరిలోని సీకే కన్వెన్షన్లో జరిగిన కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాజకీయాలకు అతీతంగా పలువురు మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రముఖులు, బంధువులు హాజరై దంపతులను ఆశీర్వదించారు. సోమవారం tenali లోని బురిపాలెం రోడ్లో గల ఏఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన వధూవరుల రిసెప్షన్ మహోత్సవ వేడుకకు వచ్చిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల వద్ద యువకులు, కార్యకర్తలు, నాయకులు తమ నాయకుడికి ఘన స్వాగతం పలికారు. అక్కడి నుంచి రిసెప్షన్ వేడుకకు వెళుతున్న మాజీ సీఎంని దారి పొడవునా వందలాది మంది జగన్ను చూసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పట్టణంలో ముఖ్యంగా ప్రకాశం రోడ్డు, రజకచెరువు, గాంధీ చౌక్, శివాజీ చౌక్ వద్ద జనసందోహం కిటకిటలాడింది. వందలాది మంది పార్టీ శ్రేణులు, కార్యకర్తలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్వాగతం తెలియజేసేందుకు తరలివచ్చారు. వధూవరుల వేదికకు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేరుకోగానే ఒక్కసారిగా వేడుకకు హాజరైన పెద్దలందరూ జగన్ను చూసేందుకు వారు కూర్చున్న కుర్చీల్లో నుంచి లేచి కుర్చీపై నుంచుని జగన్ను చూసేందుకు పోటీ పడ్డారు. వేదికపై ఉన్న నూతన వధూవరులు అన్నాబత్తుని సత్యనారాయణ చౌదరి, మధువంతి దంపతులను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హృదయపూర్వకంగా ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. ఆ సమయంలో ఆకాశమంతా సప్తవర్ణాల కాకర్స వెలుగు జిలుగులు మరింత శోభను తీసుకువచ్చాయి. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్, పుష్పశ్రీ, అఖిల్ గణేష్ కుటుంబ సభ్యులు మాజీ సీఎంకు ధన్యవాదాలు తెలిపారు.